అన్నిటికీ ఈసారి వాస్తవం చెప్పాలంటే అన్నిటికీ చాలా ఇబ్బంది ఇబ్బంది
ఎట్లా ఎట్లా ఉంది రెండేళ్ల పరిపాలన ఎట్లా ఉంది?
ఏముందన్న పరిపాలన చాలా ఇబ్బంది అన్న, అన్ని రకాల ఇబ్బంది. అంటే ఇప్పుడు వాస్తవం చెప్పాలంటే టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఎన్ని టైం మాకు కరెంటు కానీ నీళ్లు కానీ యూరియా బస్తా కానీ ఏ మాత్రం గింత రిమార్కు గింత ఇబ్బంది రైతులకైతే మాత్రం ఒక్క ఇబ్బంది కాలేదన్న.
ఆ, ఉమ్, ఉమ్,
మాకు వడ్లు ఈ సెంటర్లో పోస్తే ఎప్పుడెప్పుడే వడ్లు పోయేది, వడ్లు ఈ కంచెలు కాంటా అయ్యేసరికి ఇరవై నాలుగు గంటలే పైసలు పడేది.
ఉమ్,
అన్ని రకాల సూపర్ సౌకర్యాలు ఉండేవి.
ఉమ్,
కరెంటు ఎప్పుడు గిట్ల ఫీజులు కూడా కాలేకపోయేది. ఇప్పుడు ట్రాన్స్ఫారం కాలిపోతున్నాయి, మోటార్ కాలిపోతున్నాయి, కరెంటు చక్కగా రాక ఈ ఇబ్బందులు ఈసారి గిట్ల ఇబ్బందులు ఎప్పుడు రాలే అసలు.
ఉమ్, ఉమ్,
వాస్తవం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చిన రైతులకు సంబరాలు ఇప్పుడు అసలు లేవన్న, చాలా ఇబ్బంది అవుతుంది.
ఉమ్, ఉమ్,
దొరకలేదన్న, చాలా షార్టేజ్ అయింది ఈసారి. యూరియా దొరకక టైంకి యూరియా అయ్యాక దిగుబడి వరాలు మొత్తం వరి చేనులు దిగుబడి రాలే, ఇబ్బంది అయింది.
ఉమ్,
ఏం చేద్దాం ఇక అట్నే తట్టుకుంటా తట్టుకుంటా అప్పుడో బత్తా అప్పుడో బత్తా ఇచ్చినప్పుడల్లా వేసినాం, దిగుబడి రాలే, వరి కష్టమైంది.
ఉమ్, ఆ, ఉమ్,
ఇప్పుడు కూడా మళ్ళీ అప్పుడు అప్పటికి ఇస్తాం వస్తుంది వస్తుంది వచ్చుడు లేదు పీకుడు లేదు. ఇక అట్నే ఇప్పుడు కూడా ఏదో స్లాట్ బుక్ చేయాలి, బుక్ చేస్తే మళ్ళీ పొద్దున్న సంచి సాయంత్రం దాకా తీసుకోవాలి, తీసుకోకపోతే క్యాన్సిల్ అవుతుంది.
ఉమ్, ఆ.
అదే రోజు సాయంత్రం దాకా తీసుకోవాలి, సాయంత్రం పోతే కథం తెల్లారి మళ్ళీ అయ్యారట, మళ్ళీ అయ్యారు, మళ్ళీ బుక్ చేసిన స్లాట్ కూడా క్యాన్సిల్ చేస్తున్నారు అని చెప్పి మార్పు చేసిరు.
మళ్ళీ ఇయ్యరు.
ఒకసారి చూద్దామని చేసినాము, మార్పు వచ్చింది.
ఆ,
ఎప్పటికీ ఇక ఎవడో సాత్రం అన్నట్టు లైఫ్ లాంగ్ మార్పు వచ్చింది. కాంగ్రెస్కి వస్తే మార్పు వస్తుందని వచ్చింది.
ఉమ్. మ- మ- ఈ ఇయ్యే ఆ.
ఏడు వేల ఐదు వందలు రాలేదు, ఆరు వేలు చొప్పున మాత్రం వచ్చినాయి. మొన్న వేస్తా ఉన్నారు, మొన్న లేదు, నిన్న లేదు, మళ్ళీ సంక్రాంతికి వేస్తా అంటాడు.
అయ్యన టైం పడుతున్నాయా?
పడతలేవు, టైం పడతలేవు.